RRGJ channel.
Kadapa జిల్లా రాయచోటిలో మార్చి 4వ తేదీన జరిగిన శ్రీ వీరభద్ర స్వామి వారి శోభాయాత్రపై రాళ్లు రువ్విన ముస్లిం సమాజం చర్యలను, రాళ్ల దాడిని విశ్వహిందూ పరిషత్ ఒంగోలు జిల్లా తీవ్రంగా ఖండిస్తుందని విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు తూనుగుంట మల్లికార్జున రావు తెలిపారు. స్థానిక విశ్వహిందూ పరిషత్ కార్యాలయంలో జరిగిన అత్యవసర సమావేశంలో తమ అధ్యక్షోపన్యాసములో మల్లికార్జున రావు మాట్లాడుతూ యావత్ హిందూ సమాజము ఇలాంటి చర్యలను చూస్తూ ఉండదని తగిన చర్యల కొరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లేదానికి 10వ తేదీ సోమవారం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించడం జరుగుతుందని తెలిపారు. సమావేశంలో జిల్లా కార్యదర్శి ఈమని బలరాం మాట్లాడుతూ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో సుందరంగా అలంకరించిన వీరభద్ర స్వామివారి శోభాయాత్ర మేళతాళములతో భక్తుల స్వామివారి నామ కీర్తనలతో సాగుచుండగా మా మసీదు ప్రాంతంలో భజంత్రీలు ఆపాలని ముస్లిం యువత అడ్డుకొన్నారని పోలీసులు సర్ది చెప్పిన తరువాత చల్లబడినట్లు కనపడినా తదుపరి తిరుగు ప్రయాణంలో వీరభద్రస్వామి శోభాయాత్రపై ముందస్తు ప్రణాళికతో వందలాదిగా వచ్చిన ముస్లింలు చెప్పులు, రాళ్లతో దాడి చేశారని, పోలీసులకు కూడా దెబ్బలు తగిలాయని, అయినప్పటికీ శోభాయాత్ర నిర్వాహకులపై, హిందూ భక్తులపై, స్వామివారికి హారతులు ఇవ్వడానికి నిలబడిన మహిళలపై కూడా పోలీసులు లాఠీచార్జ్ చేశారని, అనంతరం పోలీసులు దాడి చేసిన వారిని సంతృప్తి పరచడానికి బాధిత హిందూ భక్తులపై కేసులు నమోదు చేసి కొందరిని అరెస్టు చేయడం జరిగినదని, బాధితులను దోషులుగా చేయడం దారుణమని, తక్షణమే అరెస్టు చేసిన వారిని విడుదల చేయాలని కోరారు.
అన్నమయ్య జిల్లా రాయచోటి గ్రామంలో హిందూ సమాజం వారు అక్కడ వీరభద్రస్వామి ఉత్సవాలు జరుగుతుండగా అక్కడ ముస్లిమ్స్ వచ్చేసి వాళ్ళందరి మీద దాడి చేసి వాళ్ళందరినీ చాలా ఇబ్బంది పెట్టి ఇటుగా లేడీస్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒకవైపునే చూస్తూ ఉన్నారు, హిందువుల మీదనే వాళ్ళని ఎక్కువగా చూస్తూ ఉన్నారు.
విహెచ్పి విభాగ్ విశేష సంపర్క్ ప్రముఖ్ యనమలమట్టూరి సీతారామయ్య మాట్లాడుతూ ముస్లిం సమాజం చేసిన దాడి ఒక ఎత్తు అయితే బాధితులైన హిందువులపై పోలీసులు కేసులు నమోదు చేయడం మరో ఎత్తుగా అభివర్ణించి ఇదంతా కూడా ముందస్తు ప్రణాళికతో
కాబట్టి ఇట్లా జరిగిన దానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు విశ్వ హిందూ పరిషత్
నిన్న 4వ తారీఖు రాయచోటిలో జరిగినటువంటి ఏదైతే హిందువుల యొక్క యాత్ర, హిందువుల యొక్క వీరభద్రస్వామి వారి పారువేటకు సంబంధించి ఆ పారువేటకు వెళ్ళేటువంటి ఊరేగింపుపై ముస్లింలు చేసినటువంటి దాడిని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
హిందువుల పండుగలను, దేవీ దేవతామూర్తుల శోభాయాత్రలను అడ్డుకోవడం హిందూ సమాజం చూస్తూ ఉండదని ముఖ్యమంత్రి దాకా ఈ సంఘటనను తీసుకువెళ్లి హిందువులకు న్యాయం జరిగేదాకా పోరాడుతామని అని హిందూ సంఘాలతో చలో రాయచోటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి వెనుకాడబోమని తెలిపారు. జిల్లా ఉపాధ్యక్షులు జి. లలమూడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 10వ తేదీ సోమవారం జిల్లా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వినతి పత్రం సమర్పించడం జరుగుతుందని, కావున యావత్ హిందూ సమాజం కార్యక్రమంలో పాల్గొనాలని అన్నారు.
ఏదైతే ఆ పారువేట సందర్భంలో అనాదిగా వస్తున్నటువంటి పారువేట ప్రతి సంవత్సరం కూడా ఈ వీరభద్రస్వామి వారి ఉత్సవాల అనంతరం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచి కూడా ఇదే విధంగా పాల్గొంటూ ఉన్నారు.
సమావేశంలో త్రిపుర భైరవానంద స్వామి మాట్లాడుతూ హిందూ ముస్లిం భాయి భాయ్ అంటూ హిందూ సమాజమే ముందుకు సాగుతుందని, ఈ బంధాన్ని తెంపడానికి కొందరు చేస్తున్న కుటిలయత్నాలు ఇలా దాడులకు
కానీ ఈ సంవత్సరం కావాలని ఆ సమయంలో ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి వాళ్ళని మేళతాళాలు ఆపమని ఒకేసారి 100 మంది వచ్చి
వాళ్ళని ఆపడానికి ప్రయత్నించారు.
కనిపిస్తున్నాయని, దీనిని గమనించి ముస్లిం పెద్దలు తమ యువతను కట్టడి చేయాల్సిన అవసరం ఎంతో ఉందని అన్నారు.
దాంట్లో పోలీసులు వాళ్ళని ఆపడం ప్రయత్నం జరిగింది. కానీ అప్పటికీ కూడా వాళ్ళు ఏమైనా సరే మేళతాళాలు ఆపాలన్నారు.
సమావేశంలో విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యవర్గ సభ్యులు సాధు శ్రీనివాస గుప్తా, హరిబాబు, వేమూరి చక్రధర పెరుమాళ్లు, సుంకురఘు, బోయపాటి రవి, ప్రచార ప్రముఖ్ రాధా రమణ గుప్తా జంధ్యం తదితరులు పాల్గొన్నారు.
సరే, సిఐ గారు ఆపమన్నారు, దాటి వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయి ఏదైతే పారువేట ముగించుకొని తిరిగి వస్తున్న సమయంలో వీళ్ళ మీద ఒక్కసారిగా దాడి చేయడము, రాళ్ళు వేయడము, చెప్పులు విసరడము, పోలీసుల మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ విధంగా కావాలని హిందువులనే టార్గెట్ చేసి హిందువుల యొక్క ఈ ఉత్సవాలనే అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో పోలీసు వారు వారికి దెబ్బలు తగిలినప్పటికీ కూడా ఇటు హిందువుల మీద కూడా కేసులు పెట్టడం, బనాయించడం జరిగింది. అసలు హిందూ మహిళా భక్తుల మీద కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఈ విధంగా హిందువుల మీదనే ఒక పక్షం వారిని మెప్పించే విధంగా హిందూ పక్షం వారిని హిందువుల్ని మీద దాడులు చేయడం, వీళ్ళని తక్కువ చూపు చూడటము, ఇది అనేది ఏదైతే ఉందో ఇది సహించరానటువంటి విషయం. ఏదైతే న్యాయం అనేది అందరికీ సమానంగా ఉండాలా, ఈ విధంగా హిందువుల పట్ల ఈ ప్రభుత్వాలు పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము ఖండిస్తున్నాము. కనుక ఈ విషయంలో ఏదైతే ఎస్ఐ గారు కావాలని హిందువుల మీద కేసు పెట్టడం జరిగిందో దాన్ని వెంటనే వారి మీద కేసులు ఉపసంహరించుకోవాలని, వారిపై హిందువులపై కేసులు తీసివేయాలని, ఏదైతే హిందువులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. వారు ఒక ప్రత్యేకమైన భావం వచ్చే విధంగా ప్రవర్తించి హిందువుల్ని ఎవరైతే బాధితులైనటువంటి హిందువుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక పక్క వాళ్ళని అరెస్ట్ చేస్తూనే మా మీద దాడులు చేశారు అని చెప్పేసి హిందువులను కూడా ఎవరినైతే బాధితులైన హిందువులను అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా బేషరతుగా వెంబడే వారికి న్యాయం కల్పించి వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి ఒంగోలు విశ్వ హిందూ పరిషత్ తరపున మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న విషయం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచో కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే ఉద్దేశంతో ముందడుగు తీసుకొని ఎప్పుడు కూడా హిందూ సమాజమే ముందుగా నమాజ్ జరిగే సమయంలో మొదట్లో ఎప్పుడు కూడా వారి యొక్క మసీదుల మీద గుండా వెళ్ళేటప్పుడు ఎవరికీ ఇబ్బంది కలిగించకూడదు, అన్నీ బాగుండాలనే ఉద్దేశంతో మొదలుపెట్టి మన వాళ్ళు ఆపుకొని మేళతాళాలు కూడా ఇటువంటివి కూడా చిన్న సౌండ్ పెట్టుకొని వెళ్ళే మన వాళ్ళు మొదలుపెట్టినటువంటి మన సంస్కృతి మన సంప్రదాయాలు ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు అనేటువంటి మొదలుపెట్టిన ఇటువంటిది చివరికి ఏ విధంగా తయారైందంటే మసీదు ఏ మసీదు మీద గుండా వెళ్ళినా సరే, ఏ సమయంలో వెళ్ళినా సరే, నమాజ్ జరగనప్పుడు కూడా ఇవి ఆపేసే వెళ్ళిపోవాలి. అసలు మసీదు మీద గుండా అంటూ దాటి వెళితే ఏ ఉత్సవం అయినా సరే మేళతాళాలన్నీ ఆపేసి వెళ్ళాలి అని ఒక విధమైనటువంటి పోలీసు వారే సమాజానికి, హిందూ సమాజానికి కానీ అందరికి కూడా హెచ్చరికలు జారీ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించాలి. అందరూ కూడా సమానమే. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క ముస్లిం ఉత్సవానికి కూడా ఈ రోజు వరకు కూడా ఏ హిందువు కూడా వారి మీద దాడి చేసిన దాఖలాలు కానీ వారికి ఇబ్బంది కలిగించిన పరిస్థితులు కానీ ఈ రోజు వరకు ఎక్కడా లేదు. హిందువుల ఉత్సవాలు జరిగిన ప్రతిసారి ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న హైందవ శంఖారావం బస్సు ఒకటి వెళుతుంటే దాని మీద దాడి చేయడం, అదేవిధంగా అయ్యప్ప స్వాముల యాత్రకు వెళ్తున్నటువంటి ఆ బస్సు మీద కూడా దాడి చేయడం. ఇప్పుడు చిన్న విషయం, చావా సినిమా తెలుగులో రిలీజ్ అయితే వీళ్ళకేం ఇబ్బంది అయ్యింది, దాన్ని కూడా ఆపాలి అనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలో ఒక ఫెడరేషన్ తెలుగు సినిమాని ఆపాలి అని చెప్పేసి వాళ్ళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ సమాజం ఎటువైపోతుంది. కావున వీటన్నిటినీ ఖండిస్తూ ఇటువంటి దుర్మార్గపు చేష్టలు ఇకనైనా సరే మానుకొని ఉండాలని చెప్పేసి వారికి హితవు చెబుతున్నాం. అదేవిధంగా ఎవరైతే బాధితులైనటువంటి వారిని అక్రమ అరెస్టులు చేశారో వాళ్ళందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలి. లేకపోతే ఈ ఉద్యమం చెలో రాయచోటి వేరుతోటి దీన్ని తీవ్రతరం చేస్తాము. కాబట్టి ఖబర్దారు గుర్తుంచుకోండి, హిందూ సమాజం ఎప్పుడూ చూస్తూ ఊరుకోదు, అన్నిటికీ చాలా ఓపికగా ఉంటుంది. కావున వాళ్ళందరికీ కూడా ఎవరైతే దాడులకు గురై ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా తక్షణం విడుదల చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.